నమస్తే అండి, నేను మీ సిద్ధుని. Welcome back to SRT properties. ఈరోజు మీ ముందుకి తుర్కయాంజాల్ మున్సిపాలిటీలో 200 గజాలు కలిగినటువంటి 36 ఇంటూ 50 సైజులతో కలిగినటువంటి వెస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. రెడీ టు కన్స్ట్రక్షన్ కలిగినటువంటి ఓపెన్ ప్లాట్ అండి. ఈ వీడియోలో ఈ ప్లాట్ గురించి క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే విధంగా మీ విలువైన ప్రాపర్టీస్ను కూడా అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి నెంబర్ కింది ఇవ్వటం జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ప్రాపర్టీ, ఈ ప్లాట్ గురించి తెలుసుకుందాం. ఈ ప్లాట్ విషయానికి వస్తే ఈ ప్లాట్ మొత్తము కూడా 200 గజాలలో ఉంటుందండి ఈ ప్లాటు. దీని సైజెస్ మనం చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి 36 వస్తుందండి రోడ్డు సైడు. వెడ్త్ వచ్చేసి మనకి 50 వస్తుందండి. 36 ఇంటూ 50 సైజులతో కూడినటువంటి 200 గజాలు కలిగినటువంటి ఓపెన్ ప్లాట్ అండి. ఈ ప్లాట్ ముందర వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి ఈ ప్లాట్ వచ్చేసి. అదేవిధంగా ఈ ప్లాట్ ఎక్కడ ఉంటుంది అంటే మీరు చూసుకోవచ్చు, చుట్టూ ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ అండి ఈ ప్లాటు. మీరు ఇప్పుడంటే ఇప్పుడు హౌస్ కట్టుకోవడానికి లేదంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో పెట్టుకోవడానికి అనువైన ప్లాట్ అండి ఈ ప్లాట్ వచ్చేసి. ఈ ప్లాట్ ఎక్కడ ఉంటుందంటే మనకి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ తుర్కెంజాల్లోనే ఉంటుందండి ఇది వచ్చేసి. అదేవిధంగా ఇక్కడ నుంచి నాదర్గుల్ వచ్చేసి మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాగార్జున సాగర్ హైవే మీరు చూసుకోవచ్చు. ఈ హైవే వచ్చేసి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అదేవిధంగా ORR exit number 12 వచ్చేసి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. నెక్స్ట్ మనకి TCS వచ్చేసి 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాయి. అదేవిధంగా 10 టు 15 మినిట్స్ డ్రైవ్లో మనకి ఫాక్స్కాన్ కానీ, కెయిన్స్ కానీ, కలెక్టరేట్ ఆఫీస్ కానీ, వండర్లా కానీ 10 టు 15 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. దీని రేట్ వచ్చేసి మనకి 26,000 చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. దీనికి LRS token కట్టడం జరిగింది, అది మీరు గమనించగలరండి. అదేవిధంగా ఇది క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఓపెన్ ప్లాట్ అండి. ఇక్కడ ఎక్కడా కూడా FTL కానీ, బఫర్ జోన్లు కానీ, హైడ్రా కానీ ఎలాంటిది లేదండి. క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఓపెన్ ప్లాట్ అండి. మీరు మొత్తం డాక్యుమెంట్స్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే ప్లాట్ తీసుకోగలరు. క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఓపెన్ ప్లాటు. దీని గురించి ఏ విషయం కావాలన్నా కూడా పైన నెంబర్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయం క్లుప్తంగా చెప్పడం జరుగుతుందండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ విలువైన ప్రాపర్టీస్ను కూడా అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి నెంబర్ కింది ఇవ్వటం జరుగుతుంది. తిరిగి మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Thank you, thank you very much friends.